బాగోకపోతే వెంటనే అందిస్తారు. మనం మనకి అర్జెంటుగా ఒక ఎన్టీవీ ఒక ఎన్టీవీ రిపోర్టర్, స్టాఫ్ రిపోర్టర్ వాళ్ళ వైఫ్కి బాగాలేదు, కిడ్నీ ప్రాబ్లం. సీరియల్లోనే పెట్టాం. యాభై రెండు అంటే వయసు బట్టి ఆ కిడ్నీ సరిపోతుందా లేదని చూస్తారు. కానీ ఆవిడకి ఇంకా లైఫ్ స్పాన్ ఉందండి, ఇంకా కిడ్నీ ఇప్పటికిప్పుడు అమర్చక్కర్లేదు అనగానే డాక్టర్ గారు thank you sir, ఇంకా వాళ్ళకి టైం ఉందండి అని చెప్పాం. మనం ఎక్కడ రూల్స్ బ్రేక్ చేయొద్దు, జర్నలిస్ట్ అయినప్పటికీ కూడా మనం కూడా ఏదైనా పార్టీ కావాలంటే ముందు మనం రిజిస్ట్రేషన్ చేయించుకుని ఆ వయసు ఆ ఆరోగ్యం తగ్గ చూసి సెట్ చేస్తారు. ఏదైనా మన కార్య మీకు బలవంతంగా ఆర్డర్ వేసి తీసుకొచ్చాం. ప్రత్యేకంగా ఆ విధమైన శస్త్రచికిత్సలు జరిగినప్పుడు ప్రజల్లో ఒక నమ్మకం కలుగుతుంది. మనం డబ్బులెట్టి ఖరీదైన వైద్యం పొందలేము, కానీ విమ్స్ లాంటి ఆసుపత్రుల్లో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేశారు. అలాగే ఇప్పుడు ఈరోజు మన రిపోర్టర్కి ఒక బాగోపోతే లాప్రోస్కోపీలో సర్జరీ చేయడానికి ఆల్రెడీ ఏర్పాట్లు చేస్తున్నారు. రేపు మార్నింగ్ పరీక్ష చేసి ఇవన్నీ మనకి ఎలా తెలుస్తాయి అంటే మనల్ని ఎవరైనా బాగోపోతే వెళ్తే హాస్పిటల్ అంటే తిరిగితే మనకి క్రమేపీ ఎవరు ఎక్కడ ఉన్నారు, ఎవరికి ఎందుకు బాగోలేదని కుటుంబ సభ్యులందరూ కూడా తెలుస్తాయి.
ఆరోగ్యం ప్రాణాన్ని కాపాడడం కానీ.